Hi అండి, ఆ రోజు చెప్పాను కదా chicken మెంతికూర అయితే అదిరిపోద్దండి. నెక్స్ట్ కమింగ్ వీడియోలో అయితే మాత్రం chicken మెంతికూర చాలా బాగుంటది, వస్తుంది. chicken మెంతికూర చాలా టేస్ట్గా కమ్మగా ఉంటదండి. అది ఎలా చేయాలో ఒకసారి చూపిస్తానండి. ఈ మెంతికూర చికెన్కి మసాలా తీసుకున్నానండి. ఇలా మసాలా అయితే పొడిగా అన్ని విడివిడిగా తీసుకున్నాను. ఇలా వీటిని ముద్ద చేసుకున్నాను అనమాట. ఏమేమి తీసుకున్నానంటే ధనియాలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, స్టార్ పువ్వు, లవంగాలు, యాలకులు, చెక్క, అల్లం, గసగసాలు ఇవన్నీ కలిపి ముందుగానే పేస్ట్ చేసుకుని ఉంచుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు, మెంతికూర. ముందుగా chicken కడుక్కుని సాల్ట్ వాటర్లో ఒక అరగంట సేపు ఉంచుకున్నానండి. దీనివల్ల ఏమవుతుందంటే chicken అనేది స్మూత్గా ఉంటుంది అనమాట. ఇంకా ఉప్పు, కారం, పసుపు అంటారా కామన్ కదండి ప్రతి కూరలోని. స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టేసుకుందాం. ఇందులో ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ కాగింది కదండి, ఉల్లిపాయలు వేపుకుందాం. నేను chicken కేజీన్నర తీసుకున్నానండి. నేను ఒక నాలుగు ఉల్లిపాయలు ఇలా సన్నగా తరుక్కున్నాను. ఒకసారి కలుపుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్లో వేగిపోయినాయి కదండి. ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కరివేపాకు కూడా వేసుకుందాం అండి. ఎప్పుడైనా సరే ఆకుకూర వేసుకున్నప్పుడు కరివేపాకు కంపల్సరీ వేసుకోవాలి, టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. మనం ఎన్వి ఐటెంలో గోంగూర కానీ లేదంటే ఇలాగా ఏదో ఒక ఆకుకూర వేస్తాం కదండి, అందులో కరివేపాకు అనేది వేసుకుంటే అది డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కేజీన్నర chicken తీసుకున్నాను కదండి, మూడు నాలుగు స్పూన్ల వరకు నేను మసాలా ముద్ద వేసుకుంటున్నాను. మసాలా ముద్ద ఇలాగా పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం అండి. మసాలా ముద్ద వేగింది కదండి, ఇప్పుడు chicken కూడా వేసేసుకుందాం. ఇలా జాయింట్ జాయింట్గా ఉంచానండి, పిల్లలు ఇష్టపడతారు కదా. ఒకసారి కలుపుకుందాం అండి. ఈ మసాలా అంతా ఈ చికెన్కి పట్టేలా కలుపుకుందాం అండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాం దీనికి సరిపడా. ఒకసారి కలిపేసుకుందాం. ఇవన్నీ ఉప్పు అది వేసాం కదండి, మసాలా ఉప్పు ఇవన్నీ పట్టి ఇది కొంచెం మగ్గుతుంది. ఈలోపు కొంచెం మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం మగ్గుతుంది. ఈ చికెన్లో ఉన్న వాటర్ వస్తుంది కదండి, దాంతోనే ఈ chicken అనేది మగ్గిపోతుంది. మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుందామండి, అడుగు పడుతుంది కదా.
కర్రీ అయితే దగ్గర పడుతుందండి. మొత్తం ఈ వాటర్ అంతా అయిపోతే ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, స్మూత్గా ఉడికిపోతుంది. మనం సాల్ట్ వాటర్లోని నానబెట్టాం కదండి, దానివల్ల తొందరగా కూడా ఉడికిపోతుంది. చికెన్ అయితే దాదాపు ఉడికిపోయిందండి. ఆయిల్ కూడా మనకి పైకి వచ్చింది కదా. ఇప్పుడు మెంతికూర వేసుకుందాం. ఈ చికెన్ ఈ ఆయిల్లో ఇది కూడా కొంచెం వేగిన తర్వాత అప్పుడు కారం అది వేసుకుంటే సరిపోతుంది. ఇందులో మెంతికూర శుభ్రం చేసుకున్నాం కదండి, మెంతికూర వేసుకుందాం. చికెన్ మెంతికూర అయితే మాత్రం కమ్మగా చాలా టేస్టీగా ఉంటదండి, చాలా బాగుంటది. అలాగే మనం చికెన్ తీసుకున్నాం కదా, మెంతికూర కూడా ఎక్కువగా వేసుకోకూడదండి. ఎక్కువగా వేసుకోవడం వల్ల చేదు వస్తుంది అనమాట. మనం తీసుకున్న కూర బట్టి ఆ క్వాంటిటీ అనేది చూసుకుని వేసుకోవాలి. మెంతికూర అయితే వేగింది కదా, ఇప్పుడు కూరకు తగ్గ కారం వేసుకుందాం. మెంతికూర చికెన్ వేగుతుంటే మంచి సువాసన వస్తుందండి. ఏదైనా సరే ఆకుకూర మనం వేసినప్పుడు పచ్చిమిర్చి కారం అనేది కొంచెం ఎక్కువగా ఉండాలండి. మామూలు కారం కన్నా పచ్చిమిర్చి కారం డామినేట్ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్కి అయితే మెంతికూర, మసాలా, కారం అన్ని పట్టే కదండి. చికెన్ కూడా మాక్సిమం మొత్తం అంతా ఉడికిపోయింది కదా. ఇప్పుడు కొంచెం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవసరం లేదండి, కొంచెం వేసుకుంటాం, మనకి ఆ వాటర్ సరిపోతుంది. ఒక్కసారి ఇలా కలిపేసుకుని సిమ్లో పెట్టి మనం మూత పెట్టేస్తే ఐదు నిమిషాలు సరిపోతుందండి. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచితే కూర అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, మనకి చికెన్ మెంతికూర అయితే రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోయింది చూసారా. చూసారు కదండి, దగ్గర పడింది కదా. ఈ మాత్రం గ్రేవీతో మనం దించుకుంటే చల్లారాక గ్రేవీ అనేది దగ్గర పడుతుంది కదండి, సరిపోతుంది. ఈ విధంగా దించుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆపేసుకున్నాం కదండి. ఒక్క నిమిషం ఇలాగా మూత అనేది పెట్టేసుకుని వదిలేసుకుందాం. ఆ ఫ్లేవర్ అనేది ఉంటది అన్నమాట, బాగుంటది. శైలజ గారు కొంచెం రైస్ కర్రీ వేసి ఇస్తారు.
వద్దు వద్దు వద్దు, ఆ కూర ఏదో ఇలా ఇవ్వండి, టేస్ట్ చూస్తాను.
ఏం కొంచెం తినొచ్చు కదా.
లేదు లేదు, ఇప్పుడే తినేసి వచ్చాను.
చూడండి, చికెన్ మెంతికూర
మీరు నాన్ వెజ్ స్పెషలిస్ట్ కదా, మేము ఇంకేం చెప్పక్కర్లేదు.
ఎలా ఉంది? అన్నీ సరిపోయినాయా?
చాలా బాగుంది.
చూసారు కదండి, మెంతికూర చికెన్ చేసి చూపిస్తాను అన్నాను కదా, చేసి చూపించాను. మరి నచ్చిందా మీకు కూడా? మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.